హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో అయితే కార్న్ ఫ్లెక్స్ mixture అండి. చాలా సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితోనే ఎలా చేసుకోవాలి, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా ఏమీ అవసరం ఉండదండి. సింపుల్గా 5 నిమిషాల్లో అయిపోతుంది అనమాట. సో ఎలా చేయాలి ఏంటి అనేది అయితే వీడియోలో చూసేద్దాము. ముందుగా నేనైతే ఒక కప్పు కార్న్ ఫ్లేక్స్, ఒక కప్పు వరకు అయితే అటుకులు, ఒక కప్పు పల్లీలు అయితే తీసుకోవడం జరిగింది. వీడియోలో చూపించిన విధంగా మనము ఆయిల్లో అయితే కార్న్ ఫ్లేక్స్ అటుకులు కూడా మనం డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా చేస్తేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. పిల్లలనే కాదండి, పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారనమాట. పిల్లలు స్కూల్ నుండి వచ్చేలోపు ఈ స్నాక్స్ చేసి పెట్టిన, మార్నింగ్ పిల్లలకి లంచ్ బాక్స్లోకి స్నాక్స్ చేసి పెట్టినా కూడా చాలా ఇష్టంగా తింటారు. హెల్త్ పరంగా కూడా చాలా మంచిదన్నమాట. ఈ విధంగా అటుకులు, కార్న్ఫ్లేక్స్ ఆయిల్ డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత నెక్స్ట్ పల్లీలు అయితే తీసుకోవాలి. నేనైతే మూడు కూడా 1:1 1:1 రేషియోలో అయితే తీసుకున్నాను అనమాట. సో తీసుకొని ఈ విధంగా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకొని మనము వీటన్నిటిని కూడా ఒక బౌల్లో పోసేసుకొని కొద్దిగా చల్లారనివ్వాలండి. చల్లారితేనే మనకి ఇవి క్రిస్పీగా అవుతాయి అన్నమాట. సో ఈ విధంగా డీప్ ఫ్రై చేసుకున్న వాటిని ఒక బౌల్లో పోసేసుకొని 2 లేదా 3 నిమిషాల పాటు అయితే చల్లారబెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా పల్లీలు కూడా డీప్ ఫ్రై చేసుకోవాలి. సో ఎలా ఉంది ఫ్రెండ్స్ ఈ స్నాక్స్ రెసిపీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ట్రై చేయండి. అంతేకాకుండా మీ ఇంట్లో పిల్లలు ఉంటారు కదా, సో వాళ్ళకు కూడా ఈ విధంగా చేసి పెట్టండి, చాలా బాగుంటాయి. హెల్త్ పరంగా కూడా చాలా మంచిది. అసలే వింటర్ సీజన్ కదా, ఈ విధంగా క్రిస్పీ క్రిస్పీగా కొంచెం కారం కారంగా క్రంచీగా ఈ విధంగా చేసి పెట్టినట్లయితే పిల్లలు పెద్దలు ఎంతో ఇష్టంగా తింటారనమాట. సో వీటన్నింటిని కూడా ఒక బౌల్లోకి తీసేసుకుని కొద్దిగా సాల్ట్, కొద్దిగా కారం పొడి, కొద్దిగా చాట్ మసాలా అండి. పిల్లలు ఎక్కువ చాట్, పిల్లల కోసం అయితే ఎక్కువ కారం ఎక్కువ తినరు కాబట్టి హాఫ్ హాఫ్ స్పూన్ వరకు అయితే వేసాను అనమాట. సో మీరు కూడా పెద్దవాళ్ళు అయితే ఒక స్పూన్ వేసుకోండి. సో ఈ విధంగా వేసేసుకొని బాగా అన్నీ కూడా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకొని సర్వ్ చేసుకున్నట్లయితే మనకు కావాల్సినటువంటి కార్న్ఫ్లేక్స్ mixture అయితే రెడీ అయినట్టే. ఎలా ఉంది ఫ్రెండ్స్, మీకు నచ్చిందా? నచ్చితే మాత్రం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. Thank you, love you, keep watching.